Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కాని రైతుల ఖాతాలో మొదటగా ఈ రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా త్వరలోనే రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నికల కంటే ముందుగానే రైతుల ఖాతాలో ఏపీ ఎన్నికల కంటే ముందుగానే రైతుల ఖాతాలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. మొదటగా ఈ రైతుల ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకున్నారో వారి యొక్క ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. ఎవరైతే ఇలా చేసుకుంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి నిర్లక్ష్యం అయితే చేయకండి. త్వరలోనే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.